నమస్తే అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? సండే స్పెషల్స్ ఏంటి? లంచ్ అయిపోయిందా? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదైతే మా సన్నజాజి విరజాజి చెట్టు అండి. భలే పువ్వులు పూసినాయి, బోల్డ్ అయితే ఉన్నాయి. చాలా పువ్వులు ఇంకా నేను కొయ్యలేదు. ఇవైతే సన్నజాజి, ఇంకా విరజాజి కూడా. విరజాజి చాలా తక్కువ పూస్తుంది, అది ఇంకా చెట్టు ఇంకా పెరగాలన్నమాట. చక్కగా విరజాజి అయితే మంచి స్మెల్ వస్తుంది. బయట కొనుక్కునే పువ్వుల కన్నా మన చెట్టుకు పూసిన పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా. నేనైతే ఇప్పుడు ఈ పువ్వుల్ని చక్కగా మాల కట్టేశాను. మాల కడితే ఎంత పెద్ద మాల వచ్చిందో చూడండి. సన్న విరజాజి అయితే చిన్నగానే ఉంది, కానీ సన్నజాజి అయితే భలే పెద్దగా వచ్చింది. ఈ మాల అయితే నేను దేవుడికి వేస్తాను. మన చేతులతో మనం కట్టిన మాల దేవుడికి వేస్తే మనకి చాలా సంతృప్తిగా ఉంటుంది కదా. నేనైతే దేవుడికి వేసేస్తాను ఈ మాలలు. ఇప్పుడైతే పైనాపిల్ ఉంది మా ఇంట్లో. ఈ పైనాపిల్ని అయితే నేను కట్ చేసి జ్యూస్ చేస్తాను. పైనాపిల్ అలా ఉంచేయడం వల్ల ఏమవుతుందంటే కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మీరైతే అలా చేయకండి. చక్కగా కట్ చేసేసుకుని పీల్ ఆఫ్ చేసేసి పీసెస్లా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే జ్యూస్ చేసేసుకోండి. నేనైతే జ్యూస్ చేసేస్తున్నాను. చక్కగా కట్ చేసుకొని జ్యూస్ చేస్తున్నా. చాలామంది పైనాపిల్ అంటే ఇష్టం, కానీ తిన్ తింటే నోరు కొట్టుకుపోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే అది చాలా రఫ్గా ఉంటుంది కదా. అలా కాకుండా నేను ఒక టిప్ షేర్ చేస్తాను. మనం పైనాపిల్ కట్ చేసుకున్నప్పుడు పీల్ ఆఫ్ చేసి రౌండ్గా కట్ చేసుకున్నాక ఫోర్ సైడ్స్ కట్ చేసేసుకుంటే ఇలా స్క్వేర్ షేప్లో ఉంటుందన్నమాట. ఇలా తినడం వల్ల ఈ మిగతా పార్ట్ మనం జ్యూస్లో వేసేసుకోవచ్చు. మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల చక్కగా రఫ్గా ఉండదు, మంచిగా తినేయచ్చు. పిల్లలు కూడా మంచిగా తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. అయితే నేను పైనాపిల్ జ్యూస్ చేసేసాను. చక్కగా పైనాపిల్లో మంచి సి విటమిన్ ఉంటుంది. మనం ఈ పైనాపిల్ జ్యూస్ తాగడం వల్ల కూడా మన హెల్త్కి మంచిది. మార్నింగ్ కాఫీ టీ బదులు, లంచ్ తర్వాత సాఫ్ట్ డ్రింక్ బదులు టీ సాఫ్ట్ డ్రింక్ తాగే బదులు ఇదైతే తాగండి. నేను జ్యూస్ చేస్తే మా వాళ్ళు ఎప్పుడెప్పుడు జ్యూస్ తాగుదామా అని చూసి వచ్చేస్తారనమాట. మా వాడు వచ్చాడు, నేను ఇచ్చాను, తాగేసాడు, బాగుందన్నాడు. జనరల్గా హస్బెండ్స్కి అయితే వీక్లో ఫైవ్ డేస్ వర్క్ చేస్తే టూ డేస్ హాలిడేస్ ఇస్తారండి. కానీ హౌస్ వైఫ్ మాత్రం వీక్లో సెవెన్ డేస్ వర్క్ చేయాలి, మంత్కి థర్టీ వన్ డేస్ వర్క్ చేయాలి, ఇయర్కి three sixty five days work చేస్తూనే ఉండాలి. ఎవరు హాలిడేస్ ఇవ్వరండి. అందుకనే హస్బెండ్స్ కొంచెం సాటర్డే మీరు హాలిడే తీసుకుని సండే మీ వైఫ్కి హాలిడే ఇవ్వండి. చక్కగా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. వాళ్ళు చేసే పనిలో మీరు కూడా షేర్ చేసుకోండి. అదే మీరు చేసిన పెద్ద హెల్ప్ అన్నమాట. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేశారా? ఓన్లీ కొత్తిమీర ఓన్లీ పుదీనా పచ్చడి కన్నా ది బెస్ట్ recipe అండి ఇది. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి, ఓ డజను పచ్చిమిర్చి వేసేసాను. ఇది ఫ్రై చేసుకున్నాను. అల్లం కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది. నేను ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. దీని తర్వాత ఒక కట్ట కొత్తిమీర అయితే హాఫ్ కట్ట పుదీనా వేసుకోండి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. ఒక ఒక కట్ట కొత్తిమీర, హాఫ్ కట్ట పుదీనా ఈ రేషియోలో తీసుకోండి. ఇప్పుడైతే నేను కొత్తిమీర కట్ చేసేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఇది యాడ్ చేసేస్తాను. తర్వాత పుదీనా కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది మంచిగా ఫ్రై అవనివ్వండి, చక్కగా ఫ్రై చేయండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ పచ్చడి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి యూజ్ అవుతుంది, మధ్యాహ్నం లంచ్లో కూడా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా మనం లేజీగా ఉన్నప్పుడు ఈ పచ్చడి ఒకటి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇటు బ్రేక్ఫాస్ట్ అటు లంచ్ రెండు కవర్ చేసేయచ్చు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అనమాట. ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే వన్ వీక్ వరకు మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటుందండి. కానీ అప్పటి వరకు ఎవరు ఉంచరు, ముందే అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నా బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చక్కగా చల్లారనివ్వండి. చల్లారాక మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇది కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు చల్లారిపోయాక మనం ఫస్ట్లో గిన్నె ఫస్ట్ గిన్నెలోకి యాడ్ చేసింది మిక్సీలోకి యాడ్ చేసేసాను. ఫస్ట్ ఫ్రై చేసుకున్నది ఇది యాడ్ చేసేసాక మన కొత్తిమీర పుదీనా కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. కొంచెం చింతపండు మీరు ముందు నానబెట్టుకోండి ఒక టెన్ మినిట్స్ ముందు, అది వేసేసాను. అలాగే ఉప్పు కూడా వేసేసాను, బెల్లం కూడా వేసేసి చక్కగా మిక్సీ పట్టేయండి. బాగా మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా గ్రైండ్ చేయండి, కట్ అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను సాల్ట్ చెక్ చేస్తున్నాను, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా దీనికి తాలింపు పెట్టుకోవాలంటారా, మళ్ళీ ఒక గిన్నె బౌల్డ్ ఆయిల్ ఇవన్నీ ఎందుకురా బాబు అనిపిస్తే నేను ఫాలో అయ్యి ఒక చిన్న టిప్ చెప్తాను. ఒక గుంటగరిటె తీసుకోండి, అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి, కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా వేసి తర్వాత స్టవ్ ఆన్ చేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇలా చేస్తే మనం ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. తాలింపు పెట్టామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఆయిల్ తక్కువ పడుతుందన్న ఎక్కువ పడుతుందేమో అని గిల్ట్ కూడా ఉండదు. ఇదైతే చిన్న ఐడియా, నచ్చితే ఫాలో చేసే. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఈ ఐడియా ఫాలో అవుతారా? మామూలుగా మీరు ఈ ఐడియా అయితే యూజ్ చేస్తారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడైతే మన కొత్తిమీర పుదీనా పచ్చడి ready. Thanks for watching. Bye friends.